అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. చెత్త ఇస్తే కూరగాయలు, పప్పులు, ఆంధ్రప్రదేశ్ సర్కారు వినూత్న ఆలోచన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పరిపాలనాపరమైన నిర్ణయాలనే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా స్వచ్ఛతకు పెద్దపీట వేస్తున్న కూటమి ప్రభుత్వం చెత్త నుంచి సంపద సృష్టి చేయాలని భావిస్తుంది. దీనిలో భాగంగా సరికొత్త కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని సంకల్పించింది. గ్రామాలలో చెత్త సేకరణపై ఫోకస్. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోనూ చెత్త సేకరణకు చెత్త డబ్బాలను ఇంటింటికి అందించారు. తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా చెత్త సేకరణ బండ్ల వారికి ఇవ్వాలని సూచించారు. అయినప్పటికీ చాలామంది తడి చెత్తను, పొడి చెత్తను ఒకటిగా కలిపి పడేయటం, ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయటం, ఒక ఇంట్లో పాడైపోయిన వస్తువులను కూడా జమ చేసి పెట్టుకోవటం చేస్తున్నారు. ప్రజలలో అవగాహన కల్పించడంతో పాటు ప్రజలు తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేసే చెత్త బండ్ల వాటికే ఇవ్వాలి అన్న ఉద్దేశంతో చెత్తకు సంపద అంటూ వినూత్న కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఎలాగైతే తడి చెత్తను, పొడి చెత్తను వేరువేరుగా చేసి గ్రామ పంచాయతీ సిబ్బందికి ఇస్తారో వారికి కూరగాయలు, పప్పులు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించారు. గుంటూరు జిల్లాలో అమలవుతున్న విధానం తడి చెత్త, పొడి చెత్తతో పాటు ఇంట్లో ఉపయోగించని పనికిరాని వస్తువులకు గ్రామ పంచాయతీ సిబ్బందికి ఇస్తే వాటిని విలువ కట్టి కూరగాయలు, పప్పులు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే ఈ విధానాన్ని గుంటూరు జిల్లాలో అమలు చేస్తుండగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల వారీగా ఈ విధానాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికోసం పెద్ద గ్రామ పంచాయతీలకు స్వచ్ఛ రథాలను తీసుకురానున్నారు. స్వచ్ఛ రథాలపై ప్రభుత్వ యోచన. ఈ స్వచ్ఛ రథాలను కొనుగోలు చేయాలా లేక ఇప్పటికే ఉన్న రేషన్ సరఫరాకు వినియోగించిన వాహనాలను వినియోగించాలా అన్న అంశం మీద ప్రభుత్వం దృష్టి సారిస్తుంది. అలాగే ఈ పథకం పైన ప్రజలకు అవగాహన కల్పించడానికి గ్రామాల్లోని సిఆర్పీలను నిర్మించనున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత మహిళలకు దీనివల్ల కలిగే ప్రయోజనాలు పైన అవగాహన కల్పిస్తారు. చెత్తకు సంపద. తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేసే ఇవ్వటం వల్ల సేంద్రియ ఎరువులను తయారు చేయనున్నారు. అటు చెత్త నుండి సంపద సృష్టి చేయటమే కాదు, చెత్తకు కూడా సంపదను ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మార్చాలని సంకల్పించింది. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన వారు అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి పంపబడుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.